జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము నలభైవ శ్లోకము. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మః అభిభవత్యుత. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు, కృష్ణ, నేను యుద్ధము చేయటం వలన ఎందరో చనిపోతారు. చనిపోవటం వలన వారి వారి వంశాలన్నీ కూడా నశించిపోయినట్టే కదా. అట్లా వంశాలు నశిస్తే ఆ వంశాలలో పరంపరగా వస్తూ ఉండేటటువంటి శాశ్వతమైన ధర్మాలు, కులాచారాలు అన్నీ పూర్తిగా నశించిపోతాయి కదా. అట్లా కులాచారాలు, వంశధర్మాలు నశించిపోతే ఆ తర్వాతి తరము వారు ఇక దురాచార పరులవుతారు. ఆ రకంగా వంశాలన్నీ, కులాలన్నీ అధర్మపాలు అవుతాయి కదా. అధర్మమే కులాలను, వంశాలను ఆక్రమిస్తూ ఉంటుంది కదా. అందుకని మనం యుద్ధం చేయకూడదు అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మన వంశాలలో, కులాలలో పరంపరగా వస్తూ ఉండేటటువంటి ధర్మాలను, ఆచారాలను క్రమము తప్పకుండా ఏమాత్రము నిర్లక్ష్యము చేయకుండా పాటిస్తూ తర్వాతి తరము వారికి వాటిని అందించే ప్రయత్నం చేస్తూ ఉందాం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా.
Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి జలధారలతో దానం చేశాడు. పద్మాల వంటి కన్నులు కలిగినటువంటి వామనుడు ఆ జలధారలను స్వీకరిస్తూ ఉన్నాడు. ఎట్లాంటి ధారలవి? ఆ జలధారలు రాక్షసులందరినీ కూడా నిరాధారులుగా చేసేటటువంటి ధారలు. ఆ జలధారలు రాక్షస స్త్రీలను కన్నీటి పాలు చేసేటటువంటి ధారలు. ఆ జలధారలు మునులకు యోగులకు ఆధారమైనటువంటి జలధారలు. ఆ జలధారలను వామనుడు స్వీకరించాడు. వెంటనే కమలనాభునెరిగి కాలంబు దేశంబు నెరిగి శుక్రుమాటలెరిగి నాశమెరిగి బలిచక్రవర్తికి తెలిసిపోయింది, వామనుడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే అని తెలుసుకున్నాడు. శుక్రాచార్యుల మాటలను అర్థం చేసుకున్నాడు. ఇక తనకు నాశనము తప్పదు అని కూడా తెలుసుకున్నాడు. అయినప్పటికీ ఇది సత్పాత్ర దానము కదా అని భావించి దానమిచ్చేశాడు. లోకములో ఇటువంటి మహాదాత మరొక్కరుండునా? ఆ రకంగా బలి దానమివ్వగానే దిక్కులన్నీ ఒక్కసారిగా ప్రకాశించాయి. పంచభూతాలన్నీ బలి బలి అంటూ ప్రశంసించాయి బలిచక్రవర్తిని.
ఇక ఆ తర్వాత మాయావి అయినటువంటి బ్రహ్మచారి అయినటువంటి భగవానుడు బలితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బలి, సంతోషముగా భూదానము చేసిన వాడికి, దానిని ప్రీతితో స్వీకరించినటువంటి వాడికి, ఈ ఇద్దరికీ కూడా పాపాలన్నీ నశిస్తాయి. శతవత్సరములు శతమఖలోకమున క్రీడ సలుపుదురు ఎలిమిన్. ఈ భూదానము చేసినటువంటి వారు ఇంకా ఎంత గొప్ప పుణ్యాన్ని అనుభవిస్తారంటే, నూరు యాగములు చేస్తే దక్కేటటువంటి స్వర్గలోకములో వీరు నూరేండ్ల పాటు విహరిస్తూ ఉంటారు. అంత గొప్పది ఈ భూదానం. అందుకని ఏ దానంబును భూదానమునకు సదృశము కానేరదు. ఏ దానం కూడా భూదానమునకు సమానము కానే కాదు అంటూ వామనుడు బలిచక్రవర్తితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము నలభైవ శ్లోకము. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.